సంఘాన్ని నడిపించే బాధ్యత స్త్రీ తీసుకోవచ్చా?
100% తీసుకోవచ్చు. నా ఉద్దేశం ఏంటంటే, సంఘాన్ని నడిపించడం అంటే ఏంటి? ఏ ఒక్కరూ సంఘాన్ని నడిపించకూడదు, పురుషుడు కూడా నడిపించకూడదు.
ఎగ్జాక్ట్లీ, సూపర్ ఆన్సర్ అన్న.
ఇది కేవలం స్త్రీలకే కాదు, పురుషునికి కూడా. పురుషుడు కూడా ఏ ఒక్కడు సంఘాన్ని నడిపించకూడదు.
దేవుడే నడిపించు,
దేవుడు దానికి నాయకుడు, ప్రభువు మాత్రమే కాపరి. మనమంతా ఆయన క్రింద పని చేసేవాళ్ళం.
ఉద్యోగస్తులు.
కరెక్ట్. ఆయన మనల్ని పోషిస్తున్నాడు, ఆయన మనల్ని పని చేయమంటున్నాడు. కొందరికి వాక్య పరిచర్య అనే వరం ఇచ్చి చేయరా అంటాడు, చెయ్యాలి.
నా
కొందరికి దాన్ని రొట్టెలు పంచి, నేను మా చర్చిలో రొట్టెలు పంచుతాను, అంటే ఇడ్లీలు పంచుతాను. నా చర్చిలో కొన్నిసార్లు ఇడ్లీలు పంచుతాను, కొన్నిసార్లు దాన్ని ఏమంటారు, కాదమ్మా, అంటే టిఫిన్ ఇన్ఛార్జ్ నేను మా చర్చిలో. అంటే రోల్స్ ప్లే చేసుకుంటాం, ఒక్కొక్కరు ఒక సంవత్సరం ఒక్కొక్కటి ఒక్కొక్క రోల్ తీసుకుంటాం. సంఘం పెరిగే కొద్దీ అనేకులకు పంచుకోవాలి, అనేకులకు మల్టిపుల్ లీడర్షిప్ అనేది నిజమైన
పంచుకుంటున్నారు.
సంఘం లైక్ బాడీ.
నూతన కరెక్ట్ నూతన దాన్ని ఏమంటారు, నూతన నిబంధన సిద్ధాంతం, మల్టిపుల్ లీడర్షిప్. ఒక వ్యక్తి, ఇదేమన్నా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీనా? కాదు కదా.
అవును,
నేను నిలబడుకున్నాను, నేను ఆర్డర్ వేసాను, అయిపోతుంది. నో నో నో, అది క్రిస్టియన్ కల్చర్ కాదు. That is అంతే.
అది వాళ్ళ జ్ఞానానికి మనం వదిలేయాలన్నా.
సో సంఘాన్ని నడిపించడానికి ఒక్కరు, పురుషుడు చేయకూడదు, స్త్రీ చేయకూడదు, అందరూ కలిసి, స్త్రీలు పురుషులు అందరూ కలిసి చేయాలి.
ఎస్.